హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఎంతో బలాన్నిచ్చే ఎంతో రుచికరంగా ఉండే సున్నుండలు. ఈ సున్నుండల్ని చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఒక కప్పు మినుములు వేసుకోవాలి. మినుములు ఆరోగ్యానికి చాలా మంచిదండి. పైన పొట్టుతో సహా తింటే ఇంకా మంచిదన్నమాట. ఈ మినుములు ఇనుమంత బలాన్ని ఇస్తాయని పెద్దలు చెప్తుంటారు. ఇక వీటి బెనిఫిట్స్ తెలుసుకోవాలంటే ఒక గంట కూడా చాలదేమో. చెప్పే అంత ఓపిక నాకున్నా వినే అంత ఓపిక మీకు ఉండాలి కదా. మీ వీడియోస్ బోర్ కొట్టేస్తున్నాయి అంటారేమో, అందుకని నేను ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇప్పుడు తెలుసుకోవాలన్నా చాలా ఈజీ కదండి, ఏముంది గూగుల్ చేయొచ్చు. అలా మినుముల్ని రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత అందులో minapappu వేసుకోవాలి. ఒక కప్పు మినుములు వేస్తే నేను రెండు కప్పుల minapappu వేశాను. అంటే పావు కిలో మినుములు అరకిలో minapappu వేసాను అనమాట. మొత్తం మినుములే వేస్తే సున్నుండల కలర్ నల్లగా ఉంటాయి, పిల్లలు తినటానికి అంత ఇష్టపడరు కదా. సో నేను ఇలా రెండు రకాలు వేసాను అనమాట. అది సగం ఇది సగమైనా వేసుకోవచ్చు, లేదంటే మొత్తం minapappuతో అయినా చేసుకోవచ్చు, మినుములతో అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పది నిమిషాల్లో చక్కగా మంచి రంగు వచ్చి వేగిపోతాయి. ఇలా కలుపుతూనే వేయించుకోవాలి, లేదంటే కొన్ని ఎక్కువ వేగిపోతాయి, కొన్ని వేగవు. పక్కనే నేను సున్నుండల కోసం నెయ్యి కూడా కాస్తున్నాను. ఫ్రెష్ నెయ్యి వేస్తే సున్నుండల టేస్ట్ చాలా బాగుంటాయి కదా, అందుకని. చూసారా మంచి కలర్ వచ్చేసాయి. ఈ కలర్ వచ్చినప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే రెండు మినప గింజల్ని నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ ఉండాలన్నమాట. అప్పటిదాకా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇలా కలుపుతూనే ఉంటే అన్నీ ఒకే రకంగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత నేను ఇలా డబ్బాలో పోసి మిషన్కి పంపించేశాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేను ఎప్పుడు మిక్సీలోనే వేస్తానండి. కాకపోతే ప్రతిసారి మా అబ్బాయి స్వీట్ షాప్లో లాగా మెత్తగా కావాలి అని అడుగుతుంటాడు. అందుకని ఈసారి వాడి కోసమని ఇలా మిల్లుకి పంపించాను. ఇంత ఫైన్గా పౌడర్ అయితే అచ్చం స్వీట్ షాప్లో లాగా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ మినప సున్నునంతా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ప్రతిసారి నేను సున్నుండలు బెల్లంతోనే చేస్తాను, కానీ ఈసారి చక్కెరతో చేద్దామని అనుకుంటున్నాను. సో దానికోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని యాలకులు వేసుకొని మొత్తం మూడు డబ్బాల minapappu కదా, నేను రెండున్నర డబ్బా దాకా చక్కెర వేసాను. ఈ చక్కెరని మన రుచికి తగినట్లు వేసుకోవచ్చండి. రెండైనా వేసుకోవచ్చు, రెండున్నర అయినా వేసుకోవచ్చు, లేదా మూడైనా వేసుకోవచ్చు, మనం తినగలిగే స్వీట్ని బట్టి అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న చక్కెరని మళ్ళీ జల్లించుకోవాలి. అలాగే చక్కెర మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని జల్లించేసుకోవాలి. నేనైతే ముందు రెండు డబ్బాలే వేసాను, తర్వాత స్వీట్ చూసుకొని మరి కొంచెం గ్రైండ్ చేసి వేసాను. ఇప్పుడు చక్కెరని సున్నుని మొత్తం కలిపేసుకోవాలి. స్పూన్తో కలిపితే ఎగిరిపోతుందండి, అందుకని స్పూన్తో కంటే చేత్తో కలిపితేనే బెటర్ అనిపించి మళ్ళీ చేత్తోనే కలుపుతున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెయ్యిని కూడా కొద్దిగా వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా వేడిగా ఉన్న నెయ్యి వేస్తేనే ఉండలు బాగొస్తాయి.
ఇప్పుడు ఈ నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే కాసేపటికి ఉండొస్తుంది కదా, అప్పటిదాకా వేసుకోవాలన్నమాట. దాదాపు నాకు ముప్పావు డబ్బా దాకా నెయ్యి పట్టిందండి. అదే మినుములు మనం గ్రైండ్ చేసుకుంటే చాలా శ్రమ అనిపిస్తుంది. మిల్లుకి పంపించేసామనుకోండి, సున్నుండలు చాలా ఫాస్ట్గా శ్రమ లేకుండా అయిపోయినట్లు అనిపిస్తుంది. అసలే సెలవులు, పిల్లలు తినడానికి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఈ ఎండలకి పనులు చేయలేక నీరసం వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీస్ చేసామనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. మన చేత్తో మనం చేసినందుకు మనకి తృప్తిగా ఉంటుంది. ఇలా మిల్లులో వేయించడం వల్ల చూస్తానికి స్వీట్ షాప్లో లాగా నున్నగా నిగనిగలాడుతూ వస్తాయి. పైగా మినపప్పుని గ్రైండ్ చేసుకోవటం, జల్లించటం, గ్రైండ్ చేసుకోవటం, జల్లించటం, సగం శ్రమ తప్పుతుంది. చూసారా సున్నుండలు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడే చేస్తున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కొంచెంసేపటికి నెయ్యి బిగుసుకునే లోపల చక్కగా సెట్ అయిపోతాయి అన్నమాట సున్నుండలు కూడా. గ్రైండ్ చేసుకుంటే కొంచెం సున్నుండలు చుట్టడం కష్టమే, కానీ ఇలా మిల్లుకి పంపించామంటే సున్నుండలు చుట్టడం కూడా చాలా ఈజీ. పైగా నెయ్యి కూడా తక్కువే పడుతుంది. మనం గ్రైండ్ చేస్తే ఇంత సాఫ్ట్గా రాదు కాబట్టి పిండి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. మీరు కూడా సున్నుండలు సింపుల్గా చేసేయాలంటే ఈ ప్రాసెస్లో చేసేయండి. రోజు పిల్లలు రెండు మూడు తిన్నా కానీ ఎంతో ఆరోగ్యం, బోల్డ్ అంత బలం వస్తుంది. పైగా ఎండలో ఎంత ఆడుకున్నా కానీ నీరసమే రాదు. చూస్తానికి ఎమ్మీగా ఉన్నాయి కదా. పిల్లలు పెద్దలు అందరూ తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా నేను చెప్పిన ఈ సింపుల్ ప్రాసెస్లో మినప సున్నుండలు చేసేయండి. ఎలా కుదిరాయో నాకు కామెంట్లో చెప్పండి. మరి ఈరోజు నేను చేసిన ఈ బ్యూటిఫుల్ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అరగంట తర్వాత తుంచి చూస్తే చూసారా ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయో. ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి కూడా. మీకు ఇంకొక టిప్ కూడా చెప్తానండి. మినుముల్ని మినపప్పుని వేయించి మిల్లు పట్టించేసి ఆ సున్నుని ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త సున్నుని తీసుకొని ఇలా చక్కెర కానీ లేదా బెల్లం కానీ కలుపుకొని అప్పటికప్పుడు నేతితోటి సున్నుండలు చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే తప్పకుండా ఫాలో అయిపోండి. Thank you for watching. Eat healthy, stay healthy.